హలో, ప్రాజెక్ట్ మీతో టచ్లో ఉంది. System.GURU.Markets company గురించిన సారాంశ సమాచారంతో ప్రారంభిద్దాం. అవసరమైతే మీరు దానిని పాజ్ చేయవచ్చు. అధ్యయనంలో ఉన్న కార్పొరేషన్ యొక్క అన్ని పారామితులను మరింత జాగ్రత్తగా అధ్యయనం చేయమని మేము మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాము. ఇప్పుడు మేము కంపెనీ యొక్క ప్రధాన సూచికలను పరిశీలిస్తాము. Apple Inc, టిక్కర్ AAPL. ఈ సమీక్ష మార్చి 31, 2025 నాటి ప్రస్తుత సమాచారం ఆధారంగా రూపొందించబడింది. వర్గీకరణ ప్రకారం GURU.Markets సంస్థ Apple Inc ఉపవర్గానికి చెందినది. ఫోన్స్ 8 కంపెనీలు అంచనాలో పాల్గొంటాయి. ఇది ప్రాతినిధ్యం లేనిది. మేము వీడియో చివరిలో తీసుకున్న నిర్ణయాలను చూస్తాము. అధ్యయనంలో ఉన్న కంపెనీ ఫలితం 10 పాయింట్లలో 0. ఉపవర్గం యొక్క సగటు ఫలితం 0 పాయింట్లు. మీరు చాలా విస్తృతంగా చూస్తే మొత్తం స్టాక్ మార్కెట్లో మొత్తం మీద ఆ స్టాక్ మార్కెట్ సగటు స్కోర్ 1.9 పాయింట్లు అని మీరు చూడవచ్చు. 0 పాయింట్ రేటింగ్కి వ్యతిరేకంగా Apple Inc company స్టాక్ ధర యొక్క కదలికను పోల్చడం Apple Inc మరియు ఉపవిభాగం కంపెనీలు. మేము 12 నెలలకు పైగా ప్రమోషన్లను చూస్తున్నాము. Apple Inc 28.4% మార్పును చూపించింది. ఉపవర్గం 28.5% ధర డైనమిక్స్కు వ్యతిరేకంగా. ఇది ఖచ్చితంగా ఏమీ అర్థం కాదు, కానీ మీరు ఈ వాస్తవాన్ని గమనించాలి. కంపెనీ మార్కెట్ క్యాపిటలైజేషన్ Apple Inc విలువ 327,364 బిలియన్లు మరియు ఉపవర్గం యొక్క మార్కెట్ క్యాపిటలైజేషన్ $3,304 బిలియన్లు. Apple Inc 99.091% వాటాను కలిగి ఉంది మరియు ఉపవర్గం యొక్క ప్రధాన నాయకుడు. కంపెనీ బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ $66.19 billion. $88 బిలియన్ల ఉపవర్గం యొక్క బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్తో Apple Inc 74.828% వాటాను కలిగి ఉంది. స్టాక్ ఎక్స్చేంజ్ మరియు బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ యొక్క ఆక్రమిత షేర్ల పోలిక తర్వాత మేము ఈ క్రింది వాటిని చూస్తాము. ఆక్రమించిన వాటా Apple Inc మార్కెట్ విలువ అంచనా విషయంలో ఉపవర్గంలో 99.091%. పుస్తకం విలువ 74.828%.
ఇది మార్కెట్ విలువ వాటా కంటే 24% తక్కువ. మార్కెట్లో కంపెనీ వాటా అంచనా మరియు ఉపవర్గం యొక్క పుస్తక విలువ చెడ్డది -1 పాయింట్. అధ్యయనంలో ఉన్న సంస్థ యొక్క ఆర్థిక బాధ్యతలు 95,979 బిలియన్లు. పుస్తక విలువకు రుణం ఈక్విటీలో 145%. కంపెనీ అప్పులపై ఫలితం చెడ్డది -1 పాయింట్. కంపెనీ స్టాక్ ధర మరియు ఆదాయాల నిష్పత్తి 34. 33.9 ఉపవర్గంలో సగటుతో ఇది ఉపవర్గం కంటే 0% ఎక్కువ. ఉపవర్గం యొక్క కంపెనీలతో పోల్చితే దాని లాభానికి మార్కెట్ విలువ యొక్క సూచిక యొక్క అంచనా సహించదగినది 0 పాయింట్లు. గత 12 నెలల లాభం $96,160 మిలియన్లు. రాబోయే 12 నెలల్లో భవిష్యత్తు ఆదాయాలు 117,037 మిలియన్లుగా అంచనా వేయబడింది. ఇప్పుడు కంటే 21.7% ఎక్కువ. ఉపవర్గంతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్ లాభాల సూచికల అంచనా మంచిది 0.5 పాయింట్లు. కంపెనీ ధర మరియు రాబడి నిష్పత్తి 8.3. ఉపవర్గం యొక్క సగటు 7.9 మరియు ఇది ఉపవర్గం కంటే 5% ఎక్కువ. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే దాని ఆదాయానికి కంపెనీ స్టాక్ ధర అంచనా సహించదగినది 0 పాయింట్లు. గత 12 నెలల ఆదాయం 395,800 మిలియన్లు. తదుపరి 12 నెలల భవిష్యత్తు రాబడి తాత్కాలికంగా 481,730 మిలియన్లుగా అంచనా వేయబడింది. మరియు ఇది ప్రస్తుత క్షణం కంటే 22% ఎక్కువ. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్తు అమ్మకాల సూచిక యొక్క అంచనా మంచిది 0.5 పాయింట్లు. మార్జిన్ 24.3%, ఉపవర్గంలో సగటు 23.3%. ఉపవర్గం సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం 1%. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే అమ్మకాల లాభదాయకత అంచనా మంచిది 0.5 పాయింట్లు. సబ్కేటగిరీలో ఉద్యోగుల సంఖ్య పరంగా కంపెనీ వాటా 97.041%. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే 2% తక్కువ. మరియు ఈ వాస్తవం సంస్థ యొక్క ప్రస్తుత మార్పిడి విలువ యొక్క అసమతుల్యతను చూపుతుంది. Apple Inc చాలా మటుకు రీవాల్యుయేషన్ వైపు. కంపెనీ ఉద్యోగికి మార్కెట్ మూలధనం మొత్తం $19,959,000.
మరియు ఉపవర్గానికి 19,546 వేల డాలర్లు. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం 2.1%. ఉపవర్గంలోని సూచికలతో పోల్చి చూస్తే ఒక్కో ఉద్యోగికి కంపెనీ మార్కెట్ క్యాపిటల్ వాల్యూమ్ యొక్క అంచనా సహించదగినది 0 పాయింట్లు. కంపెనీ ఉద్యోగికి లాభం 586.3 వేల డాలర్లు. ఉపవర్గంలో సగటు 577.2 వేల డాలర్లు. మరియు ఉపవర్గంలో సగటు మరియు కంపెనీ సూచికల మధ్య వ్యత్యాసం 2%. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి లాభం అంచనా మంచిది 0.5 పాయింట్లు. సంస్థ యొక్క ఉద్యోగికి ఆదాయం మొత్తం 2,413 వేల డాలర్లు. ఉపవర్గం ద్వారా 2,473 వేల డాలర్లు. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం 2%. ఉపవర్గంలోని సూచికలతో పోల్చి చూస్తే ఒక్కో ఉద్యోగికి రాబడి అంచనా సహించదగినది 0 పాయింట్లు. విక్రయ లావాదేవీల పరిమాణం 0.9%, ఉపవర్గానికి సగటు 0.9%. ఇది సాధ్యమయ్యే చిన్న స్క్వీజ్ యొక్క అంచనా. సూచిక RSI 14 కంపెనీకి 42% స్థాయిని చూపుతుంది Apple Inc. అయితే ఉపవర్గం కోసం RSI స్థాయి 14, 42%. సంభావ్యంగా ఉపవర్గం యొక్క సెక్యూరిటీలు షేర్ల మాదిరిగానే విలువను కలిగి ఉంటాయి Apple Inc. Company ప్రస్తుత స్టాక్ ధర సుమారు $218. కంపెనీ స్టాక్ ధరకు ఏకాభిప్రాయ అంచనా సుమారు $254. వాస్తవ ధర యొక్క డైనమిక్స్ మరియు ఏకాభిప్రాయ సూచన సుమారు 16%. ఆర్డర్ పట్టికను చూద్దాం. ఇది మీకు అందుబాటులో ఉంది, దానికి లింక్ పిన్ చేసిన వ్యాఖ్యలో ఉంది. ఆర్డర్ పట్టిక సమాచారం మరియు సూచన వ్యవస్థ ద్వారా ఇచ్చిన సీజన్లో చేసిన అన్ని నిర్ణయాలను ఖచ్చితంగా కలిగి ఉంటుంది GURU.Markets. ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ పూర్తిగా ఉచితం మరియు పిన్ చేసిన కామెంట్లో లింక్ ఓపెన్. కంపెనీ షేర్ల విశ్లేషణ ఫలితంగా Apple Inc. సమాచారం మరియు సూచన వ్యవస్థ GURU.Markets కింది నిర్ణయం తీసుకోబడుతుంది. ప్రస్తుత వీడియో సమీక్ష అయినందున ఆర్డర్ను తెరవవద్దు. చివరి వరకు చూసినందుకు మరియు ఇన్ఫర్మేషన్ మరియు రిఫరెన్స్ సిస్టమ్ని ఉపయోగించినందుకు మీ అందరికీ చాలా ధన్యవాదాలు. GURU.Markets.